ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా జూబ్లీహిల్స్ లో ఎగిరేది కాంగ్రెస్ జెండానే అని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. ఈ ఉప ఎన్నికల్లో ఓటర్లు బీజేపీ, బీఆర్ఎస్ కు గట్టి గుణపాఠం చెబుతారన్నారు. శుక్రవారం ఎల్లారెడ్డిగూడెంలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కు మద్దతుగా విస్తృత ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి ఓటర్లను ఆప్యాయంగా పలకరించి స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అక్కడికక్కడే సంబంధిత అధికారులతో మాట్లాడి పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చొరవ, అభివృద్ధి, సంక్షేమ పథకాలను ఓటర్లకు వివరించారు. 9 ఏళ్లలో బీఆర్ఎస్ హైదరాబాద్ మహానగరాభివృద్ధిని గాలికొదిలేసిందని విమర్శించారు. కొన్ని ఫ్లైఓవర్లు, అండర్ పాస్లను చూపించి నగరాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేశామంటూ గొప్పలు చెప్పుకున్నారన్నారు.
సిటీకి సంబంధించిన రద్దీ ఎక్కువ పోవటం జరుగుతుంది. మీరు అటు పోతే సాయంకాలం పూట అడ్డగోలుగా ఇష్టారాజ్యంగా 60-70 ఫ్లోర్స్ కట్టి ఇప్పుడు అన్నిటిని కూడా ఆక్యుపై చేస్తూ ఉన్నారు. చేసే వరకు రోడ్డు పైన ట్రాఫిక్ ప్రభావం, రద్దీ చూస్తూ ఉంటే మాకే ఇబ్బందిగా ఉంది. దాన్ని ఏ విధంగా డిఫ్యూజ్ చేయాలనే అంశంతో 4 కార్నర్స్ ఆఫ్ the సిటీని డెవలప్ చేయాలా. ఇది కేవలం వెస్ట్ అంటేనే హైదరాబాద్ కాదు, హైదరాబాద్ అంటే హైదరాబాద్ లోపటి ప్రాంతం, 4 దిక్కుల ప్రాంతాన్ని డెవలప్ చేయాలి. అదేవిధంగా ఒక సిటీ ఆ రోజు హైదరాబాద్, సికింద్రాబాద్, మళ్ళా సైబరాబాద్ వస్తే మీరందరూ కూడా ఆలోచన చేయండి. దీర్ఘకాలిక ప్రణాళికలు గత ప్రభుత్వం చేయలే, స్వల్పకాలికంగా ఒక ఫసాడ్ క్రియేట్ చేసి పోయే ప్రయత్నం చేశారు. సో ఇప్పుడు మీరు పెద్దలు అన్నట్టు భావితరాలకు ఏమేమి ఇస్తున్నాము అనే ఆలోచన చేయాలి. దాని క్రమంలోనే ఒక ఫ్యూచర్ సిటీ అని ఏర్పాటు చేసుకొని దాదాపు 30,000 ఎకరాల్లో కొత్త సిటీ నిర్మాణం, కేవలమే పైసలు ఉన్న వాళ్ళకి కాదు, అక్కడ మధ్యతరగతి, అప్పర్ మిడిల్ క్లాస్, డెఫినెట్లీ కింద స్థాయి కూడా ఇవన్నీ కూడా వస్తే వీరందరికీ కూడా రెసిడెన్షియల్ కాలనీస్ కానీ, స్కూల్స్ కానీ, అక్కడ చిన్న పరిశ్రమలు కానీ అన్నీ ఏర్పాటు చేయడానికి జోనలైజేషన్ చేస్తూ ఉన్నాం.